ని వైభోగం తరుగులేని నమ్మకం ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ ఐదు నా ఘనంగా ప్రారంభం కాబోతుంది ఆధార్ కార్డు తప్పిపోయో లేకపోతే బ్యాంక్ అకౌంట్ తప్పడం వల్ల వాటి వల్ల కొద్దిమంది ఆగిపోతే ఆ అయ్యలేదు మీరు మాట తప్పారు మీ మీద ఉద్యమం ఉద్యమం చేస్తా ఉన్నాను ఎందుకు చేస్తావయ్యా మేమే వదిలిపెట్టడానికి సిద్ధంగా లేవు మీకంటే ముందే మా వ్యవసాయ శాఖ మంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చి అలా మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇంటింటికి వెళ్ళి లెక్క తీయండి వాళ్ళంతా మన రైతు బిడ్డలే వాళ్ళకు కూడా ఇవ్వాల్సిందే అని చెప్పి కేవలం ఈ మూడు నెలల్లో మొత్తం ఇంటింటికి తిరిగి లెక్కలు తెప్పించి ఈరోజు దాదాపు ఇప్పుడే మీ అందరి ముందు ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ ఇద్దరం కలిసి యావత్ మంత్రి మండలం మొత్తం వ్యవసాయ శాఖ మంత్రి గారికి రైతాంగ సోదరులకి దాదాపు మూడు వేల కోట్ల రూపాయల్ని ఈరోజు చెక్గా ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం దాదాపు మూడు లక్షల ఇరవై వేల మంది రైతాంగ సోదరుకి ఈరోజు అలా రేషన్ కార్డు ఆగిపోయిన వాళ్ళకో లేకుండా ఉన్నటువంటి వాళ్ళకో సంఖ్య తెలియనటువంటి వాళ్లకు సరి చేసి ఈరోజు మళ్ళీ ఇస్తూ ఉన్నాం సంవత్సరం కాలే సంవత్సరం కాకముందే ఇన్ని వేల కోట్లు రైతుల కోసం మేము వెచ్చించి ముందుకు పోతూ ఉంటే మీరేం ఏడుస్తూ ఉన్నారు ఇక్కడ రైతులు ఏమో పండగ చేసుకుంటూ ఉన్నారు ఇది రాష్ట్రానికి ఉన్నటువంటి నిదర్శనం మీరు ఏడుస్తూనే ఉండండి మేము మాత్రం ప్రజల కోసం పండుగలు చేస్తూనే ఉంటాం వాళ్ళ కోసం ఆలోచన చేసి ముందుకు పోతూనే ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవ చేస్తూ మీలాగా రైతులకు సంబంధించిన ఇతర అంశాలన్నింటినీ పడకేసి దుప్పడ గప్పేసి వాళ్ళ గాలికి వదిలేసే పరిస్థితుల్లో లేం కేవలం రుణమాఫీ చేయటమే కాదు పంట నష్టపోతే పంట నష్ట పరిహారాన్ని ఇస్తున్నాం మేము పదేళ్ళు మీరు పంట నష్ట పరిహారం గురించి ఆలోచన చేయలే వరద వల్ల పంట నష్టపోతే ఎకరానికి పదివేల లెక్క కట్టి పంట నష్ట పరిహారానికి దాదాపు వంద కోట్లు రిలీజ్ చేసాం మనని అట్లాగే రైతాంగ సోదరులకి మీలాగా వాళ్ళకి గాలి కొదిలేలే వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టాలి ఆ బీమా వాళ్లే కట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు మనమే ప్రభుత్వం తరఫున కడదామని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల మంది రైతాంగ సోదరులకి ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై మూడు కోట్లతో మీ ప్రీమియం మొత్తం మేం కట్టాం పదేళ్ళు టీఆర్ఎస్ నాయకత్వం నిర్వహించి ఆలోచన చేయలే అంతేకాదు పండిన పంటకి ఇన్సూరెన్స్ కూడా ఉండాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం పంట కోసం మీరు కట్టే ఇన్సూరెన్స్ ని దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వ రైతుల పక్షాన ప్రీమియం కట్టడానికి కూడా ముందుకొచ్చాం అంతేకాదు మీరు వదిలేసినటువంటి డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్స్ పోలీహౌస్ లేకపోతే ఫామ్ మెకనైజేషన్ ఇత్యాది అన్నిటికి కూడా సబ్సిడీ లిస్టు ఈరోజు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయటం కోసం పెద్ద ఎత్తున వ్యవసాయ రంగానికి దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించి వ్యవసాయాన్ని ఒక పెద్ద అద్భుతమైన పండగలాగా చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద నువ్వు ఉద్యమం చేస్తా అంటే నీలాగా ఏడిసే వాళ్ళు వచ్చి నీతో కూర్చుంటారు తప్ప పండగ చేసుకునేటువంటి వాళ్ళు ఎవరు నీతో రారో నీ దగ్గరకు కూడా రారో ఈ రాష్ట్రంలో ఉన్న రైతులంతా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడే రైతులతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు కూడా కోటీసుల చేయాలని ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని కూడా వాళ్ళకు కూడా ఇప్పుడే ఇక్కడ ఒక చెక్ ఇచ్చాం అరే ఇక్కడ మీరు అప్పులు సృష్టించి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిపోతే మేము రూపాయ రూపాయ పోగేసి సంపద సృష్టించి సృష్టించిన ప్రతి పైసాని ప్రజల కోసమే పంచడం కోసం మేము అందరం సమిష్టిగా పనిచేసి ముందుకు పోతా ఉన్నాం ఇది ప్రజల కోసం నిబద్ధతో పనిచేసేటువంటి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరిది ఇది మనందరి ప్రభుత్వం ఇది దొరల ప్రభుత్వం కాదు ప్రజల ప్రభుత్వం ఇది మనందరి ప్రభుత్వం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి